ఆగండి, ఆగండి, ఆగండి. ఈ వీడియోలో కనిపిస్తున్న అమ్మాయి కథ మీకు తెలిస్తే మీ కంట్లో కన్నీళ్ళాగవు. ఈ పాపకు 4 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు తనని స్టేషన్లో వదిలేసి వెళ్ళిపోయారంట. రైల్వే స్టేషన్లో ఉన్నప్పుడు ఆ అమ్మాయిని ఒక ఆశ్రమానికి తీసుకెళ్ళిందంట ఒక ఆమె. ఒకానొక రోజు ఆ అమ్మాయిని అనాశ్రమానికి కొంతమంది ఫారినర్స్ వచ్చి ఆ అమ్మాయిని దత్తత తీసుకుని వెళ్ళిపోయారంట. ఆ అమ్మాయిని దత్తత తీసుకున్న వాళ్ళు ఆ అమ్మాయిని అమెరికాకు తీసుకుని వెళ్ళిపోయారంట. అమ్మాయి పెరుగుతూనే పెరుగుతూనే ఉంటుంది అండ్ ఆలోచనలు కూడా పెరుగుతూ వెళ్ళిపోయాయంట. ఏంటి నా జీవితము, పూర్వంలో నేను ఎలా ఉండేదాన్ని అని చెప్పి. కానీ ఈ అమ్మాయి దత్తత తీసుకున్న పేరెంట్స్ మాత్రం చాలా ఏమంటారు కోఆపరేషన్ చేస్తా కూల్గా ఉండేవాళ్ళంట. అమ్మాయిని మంచిగా చూసుకునే వాళ్ళంట. వాళ్ళ ప్రేమ ఈ అమ్మాయి రిలేషన్షిప్ చాలా స్ట్రాంగ్గా ఉండడానికి ఉపయోగపడిందంట. కొన్ని ఇయర్స్ తర్వాత ఈ అమ్మాయి ఆస్తిన్ అనే అబ్బాయిని పరిచయం అయిపోయిందంట. వీళ్ళు ప్రేమించుకోవడం దాకా వెళ్ళిపోయి పెళ్లి కూడా చేసేసుకుందంట. ఈ అమ్మాయి ఎవరో తెలియకపోయినా కూడా పెళ్లి చేసుకుందంట. 6 నెలల క్రితము ఇతను ఇండియా విజిట్ చేశారంట వీళ్ళిద్దరు కూడా ఫ్యామిలీతోటి, వాళ్ళ పాపతోటి. వాళ్ళ హస్బెండ్ ఆ అమ్మాయి ఆర్ఫనేజ్కి వెళ్ళారని ఫిక్స్ అయిపోయారంట. ఎక్కడైతే ఆశ్రమం ఉందో అది ఇంట్రెస్ట్గా ఉంది, వెళ్దాం పదా అని తీసుకెళ్ళాడంట. అయితే ఆ అమ్మాయి 18 సంవత్సరాల తర్వాత మళ్ళీ తను ఎక్కడైతే ఆశ్రమంలో ఉండేదో ఫస్ట్ అక్కడికి వెళ్ళిందంట. ఆ అమ్మాయి తనని స్టేషన్ నుంచి తీసుకొని అక్కడ చేర్పించింది కదా, ఆమెను కలిసిందంట. ఆమెను చూసి చూడగానే చాలా ఆనందపడిందంట. కళ్ళల్లో నుంచి ఎంత ఆపుకుందామన్నా కూడా నీళ్ళు ఆగడం లేదంట. తనకు ఈ ప్రయాణం చాలా బాధాకరంగా ప్రయాణమైనగా మారిపోయిందంట. ఎలాగ చెప్పాలంటే ఒక ఆనందము ఒక పక్క బాధ రెండు కలిపి వస్తే ఎలా ఉంటుందో అలా అనిపించిందంట. అండ్ తను వెళ్ళి ఒక్కసారి మళ్ళీ ఆశ్రమాన్ని చూడటం అనేది తనకు ఉన్న పాస్ట్లో ఉన్నటువంటి గాయాలని కూడా మాంచివేసిందంట. ప్లీజ్ అండి, నా వీడియోస్ మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి.